ಓ ಗೇನರ್ ಆರ್ ಥಿಂಗ್ ಆರ್ ಥಿಂಗ್ ಹೋಗಲೇ ನನಗೆ ಓ ಸಾರಿ ನಾನು ಓ ಬ್ಲೇ ನಾನು ನೋಡ್ ಮತ್ತೆ ಅವ ಯಾರೆ ಮಾಡಿದನಂದೆಲ ಅವನು ತನ್ನ ಮಾಡಿದ ಹ್ ಎಲ್ಲರೂ ಬಂದಸಾರೆ ಯಾರು ಎಲ್ಲಿ ಇರ್ತಾರೆ ಅಂತ ಗೊತ್ತಾಗಲ್ಲ ನಿಜ మూడు మార్తది మూడు బసకగా అన్నట్టుకి నువ్వేం తాలికింతరియావు అంతకని తెలు తెలువని నువ్వు తాలికింతరియావుర్దా తెలుకన అదే ఏలోకి తింటావురా హంగిదిరా అన్న కెక్కేటి బరలంట యా ర నా హంగి ఏం అంటేతార ఇర మోజన నాల్డ మాటడ బ్రనిదో గుటాక యా రండిరా యా రండిరా

ഗ്രസ് വർഷ അംഗിരത്തരീന മധ്യാ മധ്യാ ഊരിഗണ്ട ಹ್ಞೂ ಬರಲ್ಲ ಹ್ಞೂ ಮತ್ತೆ ಇನ್ನೊಬ್ರದ್ ಬೇರೆ ಹ್ಞೂ ಯಾರ ಅಂದ್ರೆ ಕರ್ಕೊಂಡ್ ಹೋಗೋಣ ಅಂತ ಹೇಳಿದಲ್ಲ ಹ್ಮ್

ఆంటీ గిలేన అంటే లైన్ రిడిక్ట్ మేడ నావున నోడేనా చలకినా ఎంటాడిని మరిగొట్టను నా నోడ్ర 38 లల్లంగ మరిని అవ్ can't say that. He can't say that. Hello. He can't say that. Huh? He can't say that. Hmm, what's that? No, I'm not going to say that. ననురార మోత ిటంగడ్ మొటంల ఇడి ముంకిలా నిందలా మూకి ము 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 మూకి ఇడి పిలా తల్ నూకిలౕి ము కి ము పిలా న్ం గిరా చశరా ము. ము আসেন হম